మీ బలమైన అదృశ్య ఆత్మను మా మధ్యలో ఉంచినందుకు నీకు వందనాలు. ఈ ఆరాధనను స్వీకరించినందుకు నీకు వందనాలు. ఈ సమయంలో మీ వాక్యంతో మాతో మాట్లాడమని, మీ దర్శనం మాకు తెలియపరచమని, మీ ఉద్దేశాన్ని మాతో మీ వాక్యం ద్వారా మాట్లాడమని, మీ కృపలో మమ్మల్ని బలపరచమని, మీ ఏడంతల ఆత్మతో అభిషేకించమని, కూడి వచ్చిన ప్రతి ఒక్కరితో ప్రభా మీ సన్నిధి బలముగా ఉంచి, మీ నోరు తెరిచి, మీ ఆత్మ నడిపింపుతో మీ వాక్యంతో మాతో మాట్లాడమని ఈ ఆరాధనను స్వీకరించినందుకు నీకు వందనాలు. యేసు వారి పరిశుద్ధ నామం పెట్టుకుని ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you. Please be seated. Please be seated. మీ అందరినీ ఈ విధంగా దేవుని మందిరంలో చూడడానికి కృపను చూపించినటువంటి దేవునికి వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. నేనే పెట్టాను దాన్ని అలా. ఈ సమయంలో కొంతసేపు దేవుని వాక్యాన్ని విందాం. దేవుని సన్నిధిలో రోజా దేవుని వాక్యం చెప్పేటప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని మనం గారు అని సంబోధించాలి. వారు ఎవరైనా కావచ్చు, ఆమె మా చెల్లి కావచ్చు, నా కట్టుకున్న భార్య కావచ్చు, సంఘంలో మరొకరు కావచ్చు, వారు నాకంటే చిన్నవారు కావచ్చు, వారిని గారు అని సంబోధించాలి. రోజా గారు వచ్చి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారు.